దారిలో నీడను వెతుకుతుంటే నా నీడ నన్ను వెక్కిరించింది. ఎందుకంత వెటకారం? కోపంగా అడిగాను. మీరంతా నీడలను చంపేసి ఇప్పుడు వెతికితే వెక్కిరించక వేడుక చేయాలా? అంది నీడ. నీడలకు చావా? నోరెళ్ళబెట్టాను. దేన్నైనా చంపగల సమర్థులు మీరు, నీడొక లెక్క అంది నీడ. నీడకు ప్రాణం ఉంటుందా? నా అనుమానం. మీరు చంపడానికి ప్రాణం ఉండాలా ఏంటి? మనుషుల్ని చంపేయరు అంటే అది అయినా నీడ మనసు ఒకటేనా? నీ మాటలను బట్టి నాకు ఒకటి అర్థమైంది, నీకు మనుషులంటే ద్వేషం అన్నాను నేను. ఈ ప్రేమ, ద్వేషం, ఇష్టం, కోపం మీ మనుషులకి, మాకు అలాంటివి ఉండవు. నాలో ద్వేషం, వెక్కిరింత ఏది కనిపించినా అది నీ మనసు ప్రతిబింబమే. నా మాటలను నీకు ఇష్టమైన వారు చెబుతున్నారు అనుకో, అందులో నీకు ప్రేమ కనిపిస్తుంది అంది నీడ. నీ ప్రవచనాలు ఆపి నీడలన్నీ ఏమయ్యాయో చెప్పు అన్నాను నేను. చచ్చిన నీడలు ఇక్కడ ఎందుకుంటాయి? ధరణి శ్మశానంలో కాలి బూడిద అయ్యాయి అంది నీడ. నీడ మాట్లాడడం ఒక వింత అయితే ఆ మాటలు ఇంకా వింతగా ఉన్నాయి అన్నాను నేను. ప్రకృతిపై పగబట్టి అభివృద్ధి అడుగులు అనే మీకన్నా నేను వింతగా ఉన్నానా? కోపంగా అంది నీడ. ఓ, అర్థమయ్యింది. మేమేదో చెట్లను కొట్టేస్తున్నామని కదా నీ కోపం. వెటకారం ద్వేషమయ్యింది, ఇప్పుడు ద్వేషం కోపమయ్యిందా అంది నీడ. అవేంటో నాకు తెలియదు. చెట్లు పోతే ఏముంది, పెద్ద పెద్ద భవనాలు వచ్చాయి, వాటి నీడ ఏమయ్యింది అడిగాను నేను. మిమ్మల్ని చూసి ఐకమత్యంగా ఎదుర్కోవాలని నిర్ణయం తీసుకుని నీడలన్నీ మీరు పేర్చిన చితిమంటల్లో దూకాయి అంది నీడ. ఓ అంతేనా? నీడలని ల్యాబులో తయారు చేసుకుంటాం మేము, మీరు ఏమైనా చావండి అన్నాను నేను. అంతేలే, మీరు మారరు, మనుషులు కదా అని నా నీడ కూడా మాయమయ్యింది.